మాది వేలేరు గ్రామం, వేలేరు మండలం. నా పేరు మోతే రవీందర్, SC colony. గత 9 సంవత్సరాల క్రితమే తెలంగాణ వచ్చిన తర్వాత డోజర్ పెట్టి మొత్తం సాఫ్ చేసారు సీసీ రోడ్లు వస్తాయని. ఇంతవరకు ఎవ్వరు సీసీ రోడ్డు పోయలే. ఇప్పుడు ఈ రోజున ప్రజాప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత కడియం శ్రీహరి గారి నాయకత్వంలో మా ఎస్సీ కాలనీకి మొత్తం చిన్న రోడ్ ఏ రోడ్ అయినా మొత్తం పోసుకోరని చెప్పి 50 లక్షలు శాంక్షన్ చేసిండు. మొత్తం ఊరంతా కలిపితే 50 లక్షలు, మా కాలనీకే 50 లక్షలు ఇచ్చిండు. కావున ఆయనకు మేము ఎస్సీ కాలనీ ప్రజలు అందరం కూడా రుణపడి ఉంటాం. ఆయన ఇంకా మమ్మల్ని ఖచ్చితంగా ఇంకా అభివృద్ధి చేస్తాడని చెప్పి గట్టి నమ్మకంతో మేము ఆయన కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం.
మాకు ఈ కాలనీలో ఎంత మంది వచ్చినా మాకు ఏం పని చేయలే. మాకు కాలువలు తీయమన్నా ఈ కాలువలు బయటికి బలిమిటికే వచ్చి తీసిర్రు కానీ ఈ రోడ్డుకు రమ్మంటే ఇటు మొఖాన్ని వచ్చి చూసిన వాళ్ళు లేరు. వచ్చిర్రా చెప్పు సార్. మాకు కడియం శ్రీహరి వచ్చి ఈ పని చేసిండు, ఇది ఎవ్వరు చేయలేదు మాకు. ఆయనకు ఎంతో ధన్యవాదాలు మేము చెప్తాను.